సో ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు వ్లాగ్లో మీకు చెప్పాను కదా, లైక్ మా చెల్లి పెళ్లి కోసం ఫర్నిచర్ అనేది ఆఫర్, బెస్ట్ ఆఫర్ లాక్ చేయించానని చెప్పి. సో అది ఇప్పుడు అంటే అప్పుడు సెలెక్ట్ చేసుకొని వచ్చేయచ్చు, లేదంటే మనం తీసుకునే ముందు కూడా ఐటమ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. Combo offer six by six bed వస్తుంది అండ్ మంచి హైట్ ఉన్న వుడ్ బీ వుడెన్ బీరువా వస్తుంది అండ్ ఒక సోఫా సెట్. ఈ త్రీ ఈ త్రీ కలిపి ఒక కోంబో సెట్ అనమాట. అలా తీసుకుంటున్నాము. అక్కడే నేను దివాన్ కాట్ కూడా తీసుకుంటున్నాను తన కోసం ఇవ్వడానికి. సో అంటే నా తరపున మా తరపున గిఫ్ట్గా అనమాట. సో ఇలా మొత్తం ఈ ఫర్నిచర్ అంతా కొనడానికైతే ఇప్పుడు అంటే ఆల్రెడీ లాక్ చేయించాను ఆఫరు, ఇప్పుడు సెలెక్ట్ చేసుకుని ఫైనల్ చేయడానికి అయితే వెళ్తున్నాను. నేను మీకు కూడా షేర్ చేస్తాను అక్కడ ఏమేమి తీసుకుంటున్నాము ఏంటి అనేది, మీరు కూడా చూద్దరు. కానీ వీడియోని అయితే కంటిన్యూ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయండి. దగ్గర దగ్గరగా లక్ష రూపాయల ఫర్నిచర్ అయితే పర్చేజ్ చేసామన్నమాట. సో అంటే పెళ్ళి కాబట్టి సారీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా వరకు ఈ షాప్లోనే తీసుకున్నాము. ఇది బెడ్ చూస్తున్నారు కదా, కాట్ ఇది. ఇది వచ్చేసి king size cot, full storage వస్తుంది అనమాట. హెడ్ దగ్గర కూడా స్టోరేజ్ వస్తుంది అండ్ మనకి మామూలుగా డౌన్లో కూడా కాట్ అంతా కూడా స్టోరేజ్ వస్తుంది అనమాట. సో మేము కొన్ని బిఫోర్ మనం డిజైన్స్ చూసుకుని ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఫైనల్ చేసుకొని తీసుకెళ్ళాం అనమాట. సో అలా ఇదంతా కూడా మొత్తం కూడా ఫుల్ హెడ్ దగ్గర స్టోరేజ్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇదేంటంటే ఒక ఆఫర్ ఫార్టీ త్రీ థౌజండ్ ప్యాక్లో ఈ కింగ్ సైజ్ స్టోరేజ్ కాట్తో పాటు సింగిల్ సీటర్ అంటే త్రీ సీటర్ సింగిల్ సోఫా వస్తుంది అండ్ ఇంకొక దాంతోపాటు అల్మరా, వుడెన్ అల్మరా ఒకటి వస్తుంది అనమాట. ఈ మూడు కలిపి ఫార్టీ త్రీ థౌజండ్ ప్యాకేజ్లో వస్తుంది. దీంతో పాటు ఈ కింగ్ సైజ్ కాట్తో పాటు ఏమి ఇచ్చారంటే పరుపు ఇచ్చారు, మ్యాట్రస్, దాంతోపాటు పిల్లోస్ విత్ బెడ్షీట్ అనమాట. దాంతోపాటు ఇది ఫ్రీ అని చెప్పాను కదా, అల్మరా, వుడెన్ అల్మరా ఇదే అనమాట. ఇదంటే లైక్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి, అంటే ఫుల్గా ఇలా కబోర్డ్స్లో కాకుండా మీకు చూపిస్తాను. ఇది వేరే వాళ్ళు చేయించుకున్నది అనమాట. మాకు ఏది ఫ్రీ వచ్చింది దాంతోపాటు ప్యాకేజ్లో అనేది. అండ్ ఇక్కడ చూసారు కదా, త్రీ సీటర్స్ సింగిల్ సోఫా వస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇది కూడా ఫ్రీ, అంటే ఫార్టీ త్రీ థౌజండ్ పెట్టి మనం ఆ కాట్ తీసుకుంటే ఈ రెండు ఫ్రీ అనమాట. సో ఆ ప్యాకేజ్లో తీసుకున్నాము. ఇంకా మనకి ఆప్షన్ ఉంటుంది అనమాట, చాలా ఆ సోఫా సెట్స్లో ఇలాంటివి చాలా ఉంటాయి, మనకి నచ్చింది తీసుకోవచ్చు. మేమైతే చూస్తున్నాము ఏది బాగుంటుంది ఏంటి అని చెప్పేసి. కొన్ని కొన్ని ఏంటంటే మన ఇంటికి తగ్గట్టు, మెయింటెనెన్స్కి తగ్గట్టు, మనకి నచ్చిన కలర్ కానీ సో అలా సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఆ ఆప్షన్ కూడా ఉంటుంది. వాళ్ళు ప్యా ప్యాకేజ్లో ఇస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు ఇచ్చిన సోఫాయే కాకుండా మనకి నచ్చిన సోఫాని అక్కడున్న వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో కలర్ కూడా మనకి ఏదైనా కావాలి అన్నా కూడా వాళ్ళు తెప్పిస్తామని చెప్పారు. బట్ మేము ఉన్న వాటిలోనే సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేసాము. ఇది ఒకటి లైక్ ఈ విధంగా ఉంది కదా ఇక్కడ హెడ్స్ దగ్గర. సో ఆ టైప్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అవుట్ సైడ్ ఉన్న సోఫా సెట్స్లో ఇవి చాలా ఉన్నాయి. బట్ మెయింటెనెన్స్ కూడా అలానే ఉండాలి. ఇది లైట్ కలర్ వచ్చింది కదా, సో ఏంటంటే మనం మెయింటైన్ చేసే కొద్దీ కలర్ ఏమైనా చేంజ్ అవుద్ది. చూడండి, మనం మన స్వెట్ తగిలినా కానీ మనం దానిపైన ఎలా జారబడతాం కదా, స్వెట్ తగిలినా కానీ లేకపోతే ఏదైనా ఆయిలీ హెయిర్తో ఎలా మనం దానిపైన రెస్ట్ తీసుకున్నా కానీ సో అలా కలర్ ఏమైనా చేంజ్ అవుద్దేమో అని చెప్పేసి అనిపించింది. సో మెయింటెనెన్స్ కూడా మనం చేసేదాన్ని బట్టే తీసుకోవాలి. సో లివింగ్ రూమ్లో ఉందంటే రఫ్ అండ్ టఫ్గా ఎలాగో యూజ్ చేస్తాం కాబట్టి సో దానికి తగ్గట్టు లైట్ కలర్స్ వద్దని అనుకున్నాము. రెక్లైనర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇక్కడ ఫర్నిచర్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్స్ మెయిన్ నాకు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో అలా ఫార్టీ త్రీ థౌజండ్లో త్రీ ఐటమ్స్ వస్తాయి అన్నమాట. కింగ్ సైజ్ బెడ్, బెడ్తో పాటు mattress with pillows, bedsheet, దాంతోపాటు three seater single sofa and wooden అల్మరా. అది కూడా మీకు చూపిస్తాను, అల్మరా కంప్లీట్గా ఓపెన్ చేసి ఎలా ఉంది. ఇవన్నీ అయిన తర్వాత డైనింగ్ టేబుల్స్ చూస్తున్నాం అనమాట. మా పిన్ని గారు అమ్మాయి పెళ్ళికి సారీకి తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డైనింగ్ అయితే రియల్గా చూసినప్పుడు చాలా బాగుంది. అంటే ఇలా కెమెరాలో కన్నా రియాలిటీలో ఇంకా బాగుంది. ఇలా చూడండి, ఫోర్ సిట్టింగ్ వస్తుంది అనమాట డైనింగ్. డైనింగ్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మేమైతే చూస్తున్నాం ఏది బాగుంటుంది ఏంటి అని చెప్పేసి. డైనింగ్స్లో అయితే ఆఫర్స్ అయితే ఏమీ లేవు. బట్ మళ్ళీ ఎలా ఉంటుందా ఏంటా అని అనిపించింది అనమాట. డైనింగ్స్లో అయితే ఆఫర్స్ అయితే ఏం లేవు అనమాట. సో కొన్ని కొన్ని చూసాము. చూడండి, మనకిచ్చే బెడ్తో పాటు ఇచ్చే అలమరా ఇదే అనమాట. ఈ డిజైన్ చూసారా, మిర్రర్ వస్తుంది అండ్ లాకర్ వస్తుంది ఈ విధంగా. చూడండి, లోపల ఓపెన్ చేస్తే ఫుల్ టో సారీ స్టోరేజ్. మనకి ఐరన్ బీరువా ఎలా ఉంటుందో అలానే వుడెన్ బీరువా అనమాట. ఇలా లాకర్స్ ఉంటాయి లోపల. హెవీ స్టోరేజ్ మనం ఆర్గనైజ్ చేసుకునేలా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఈ మూడు కలిపి మీకు సోఫా చూపించాను కదా, సో దాంతోపాటు వుడెన్ అల్మరా. ఇది ఆఫరు ప్రజెంట్ ఉందో లేదో తెలియదు కానీ నేను తీసుకుని ఇంచుమించు ఒక టూ వీక్స్ అవుతుంది, మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ వచ్చేసి అదే తీసుకున్నాము, బాగుందని చెప్పాను కదా. దీంతో పాటు ఫ్రిడ్జ్ కూడా. అంటే ఇవన్నీ మాకు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ అనమాట. నేనేమో లైక్ దివాన్ తీసుకున్నాను. అండ్ నా ఆడపడుచు వచ్చేసి ఫ్రిడ్జ్ తీసుకుంది. ఇదే ఆ ఫ్రిడ్జ్ వర్ల్పూల్. ఇది కూడా మా ఇంటికి ఇది వచ్చిందనమాట. కాకపోతే ఏమైందంటే ఫ్రిడ్జ్ తీసుకుని డెలివరీ అయిన తర్వాత మేము ఒకసారి అయినా ఓపెన్ చేయండి అని చెప్తే ఓపెన్ చేయగానే ఇది బ్రేక్ అయిపోయింది. సో ఇక్కడ ఐస్ ట్రే ఉంటుంది కదా, లైక్ డీ ఫ్రీజ్ కింద ఆ ట్రే అనమాట. మొత్తం అన్నీ ఒకసారి మళ్ళీ చెక్ చేశారు, ఇది ఒకటి బ్రేక్ అయింది. ఒక్కసారి మళ్ళీ మీరు వస్తే అది రిటర్న్ చేసేస్తాము. సో అంటే ముందే చూసుకోవాలి కదా అని అడిగాము, ఎందుకంటే అందరికీ పాసిబుల్ కాదు కదా, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అలా చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మనం తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. బట్ అదే జరిగింది.
బాగానే ఓపెన్ చేయించాము. డైరెక్ట్గా <laughs> అక్కడికి పంపించేసి ఉండుంటే ఇంకా ప్రాబ్లం అయ్యేది, వేరే చోటకి పంపించాలి కదా. సో అని చెప్పేసి ఇది వర్ల్పూల్ ఫ్రిడ్జ్, దీని కాస్ట్ దగ్గర దగ్గర ఎయిటీన్ థౌజండ్ అంతా అనుకుంటా. సో ఇదొకటి. ఇంకా దీంతో పాటు వాషింగ్ మిషన్స్ అని ఇవన్నీ ఇంకా సార్లో కామన్గా ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ ఫ్రిడ్జ్ని కంప్లీట్గా మళ్ళీ చెక్ చేసాం మేము కూడా, ఎలా వస్తుంది, ఎలా వచ్చింది, ఏంటి అనేది కంప్లీట్గా చూసుకున్నాం అనమాట. ఆ ఒక్క ట్రేనే బ్రేక్ అయింది. మరి ఎందుకు అయింది ఏంటి, ఎక్కించేటప్పుడు అయిందా లేకపోతే లేకపోతే ఏంటా అనేది తెలియలేదు. బట్ మళ్ళీ రీప్లేస్ చేశారనమాట. కాకపోతే మేమే వెళ్ళి ఇచ్చి మళ్ళీ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదైతే యాక్చువల్లీ మనం ఆర్డర్ చేసుకో వచ్చిన తర్వాత సో డెలివరీ అయిపోతుంది కదా. ఇలా బిఫోర్ డే జరిగింది. ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాము మొత్తం అంతా కూడాని. అండ్ ఫర్నిచర్ అంతా కూడా ఏమేమి కావాలి అని చెప్పేసి. నెక్స్ట్ నేనేమో ఈ దివాన్ కాట్ తీసుకున్నాను విత్ మ్యాట్రస్తో పాటు పిల్లోస్, మొత్తం సెట్ అనమాట. కంప్లీట్గా ఇక్కడే తీసుకున్నాను. దివాన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, మ్యాట్రస్ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఇవి బిఫోర్ డే మనం లాక్ చేసుకొని వచ్చాం కదా ఆఫర్, నెక్స్ట్ డే ఇంకా తీసేసుకున్నాం అనమాట. డైనింగ్ డైనింగ్కి సంబంధించిన చైర్స్ అవి మీకు ఈ విధంగా. సో ట్రక్ వచ్చింది, దాంట్లో తీసుకుని వెళ్ళిపోవడానికి మొత్తం అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇదిగోండి ఫైనల్లీ ఈ డిజైన్ తీసుకున్నాను కాట్. మీకు స్టార్టింగ్ చూపించినప్పుడు క్లియర్గా కనిపించి ఉండకపోవచ్చు. హెడ్ దగ్గర అంతా కూడా ఫుల్ స్టోరేజ్ వస్తుంది. అండ్ లోపల కూడా చూపిందాం అనుకున్నాను, బట్ అది మిస్ అయింది. వీడియో తీసాను కానీ మిస్ అయింది. ఫుల్ స్టోరేజ్ ఎలా వస్తుంది కాట్ అని చెప్పేసి. సో ఇదైతే చాలా పెద్ద బెడ్ అనమాట. దాంతోపాటు మామూలుగానే సింగిల్గా తీసుకుంటే ఎలా అన్నా ఒక ఫార్టీ థౌజండ్లో forty thousand thirty eight thousand అలా ఉంటుంది. బట్ ఇది ఫార్టీ త్రీ థౌజండ్ ప్యాకేజ్లో విత్ సోఫా అండ్ వుడెన్ అల్మరా కలిపి ఫార్టీ త్రీ థౌజండ్లో బెస్ట్ అని అనిపించి తీసేసుకున్నాం అనమాట. దీంతో పాటు ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఎంతో లైక్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ డైనింగ్కి పడింది కాస్ట్ వచ్చేసి ఫుల్గా. అది కూడా చాలా బాగుంది, సైజు అదంతా కూడా చాలా బాగుంది, షేప్ కానీ. బట్ ఈ ఐటమ్స్ అన్నీ కూడా మేము తీ ట్రక్ అంతా సరిపోలేదనమాట, ఇంకా ఫ్రిడ్జ్ కూడా పెట్టాలి కదా. సో ఇదనమాట ఫర్నిచర్, మేము తీసుకున్న ఫర్నిచర్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను హోమ్ కంఫర్ట్స్లో తీసుకున్నాను అనమాట. హోమ్ కంఫర్ట్స్లో మంచి మంచి ఆఫర్స్ ఎప్పుడు పెడుతూనే ఉంటారు. సో వీడియో నచ్చిందా మరి లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.